Hello viewers, welcome to Telugu Prabha T V. Manashankara Varaprasad garu megastar Chiranjeevi, దర్శకుడు anil ravipudi కాంబినేషన్లో రూపొందిన భారీ చిత్రం సంక్రాంతికి సినిమా రాబోతుంది. జనవరి పన్నెండున రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా ప్రేక్షకుల ముందు రాబోతున్న నేపథ్యంలో దర్శకుడు anil ravipudi స్వయంగా ప్రమోషన్స్ మొదలుపెట్టారు. ప్రమోషన్ స్ట్రాటజీలో ఒక్కో దర్శకుడిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అయితే వీరందరికంటే భిన్నంగా anil ravipudi స్టైల్ ఉంటుంది. అది మన గత చిత్రం సంక్రాంతి వస్తున్నాం దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. అంతకుముందు చిత్రాలు కూడా anil ravipudi ప్రమోషనల్ స్ట్రాటజీ ఎంత వైవిధ్యంగా ఉంది. anil ravipudi దర్శకుడిగా రెండు వేల పదిహేనులో వచ్చిన పటాస్ సినిమా ఎంత భారీ సక్సెస్ సాధించిందో మనందరికీ తెలిసిందే. నందమూరి కళ్యాణ్ రామ్ ఇందులో హీరోగా నటించాడు. ఇక ఈ సినిమా తర్వాత సాయి ధరమ్ తేజ్తో సుప్రీం, రవితేజతో Raja the great, mega hero Varun Tej, victory Venkatesh హీరోగా ఎఫ్ టూ, అలాగే దాని సీక్వెల్ గా ఎఫ్ త్రీ రూపొందించాడు. ఈ రెండు చిత్రాలు కూడా సంక్రాంతి రేసులోనే వచ్చి భారీ హిట్ సాధించాయి. ఇక వెంకటేష్ తో సంక్రాంతికి వస్తున్నామంటూ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి వచ్చి భారీ హిట్ సాధించాడు. anil ravipudi వెంకటేష్ కాంబినేషన్ లో మొత్తం మీద మూడు సినిమాలు వచ్చి మూడు సినిమాలు కూడా భారీ హిట్ సాధించాయి. ముఖ్యంగా వెంకటేష్ కెరియర్ లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడు వందల కోట్ల మార్కును దాటింది. anil ravipudi సినిమా అంటే అటు ఫ్యామిలీ ఆడియన్సే కాదు, యూత్ ఆడియన్స్ కి కూడా కంపల్సరీగా ఇది గ్యారంటీ హిట్ అనే ఒక ముద్ర పడిపోయింది. anil ravipudi సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రాబోతుందంటే సినీ వర్గాల్లో కూడా ఒక ఆసక్తి నెలకొంది. ఇప్పటి వరకు anil ravipudi స్టార్ హీరోలతో రూపొందించాడు. నందమూరి కళ్యాణ్ రామ్, సాయి ధరమ్ తేజ్, రవితేజ, వరుణ్ తేజ్, వెంకటేష్, నందమూరి బాలకృష్ణ ఇలా వరుస పెట్టి ఏ హీరోతో సినిమా తీసినా కూడా anil ravipudi హిట్ ఇస్తూ వచ్చాడు. ముఖ్యంగా బాలకృష్ణ కెరీర్ లో వచ్చిన భగవంత్ కేసరి మంచి విజయం సాధించింది. anil ravipudi కంప్లీట్ ఆ డిఫరెంట్ జోనర్ నుంచి బాలకృష్ణ జోనర్ కు వచ్చి చేసిన సినిమా ఇది. Anil Ravipudi fun and entertainment ఉంటూనే కంప్లీట్ గా బాలయ్య మార్క్ ఎలివేషన్స్, యాక్షన్, అది మాస్ ఎలిమెంట్స్ అన్ని ఉన్న సినిమా భగవంత్ కేసరి. వాస్తవానికి భగవంత్ కేసరి ఒక డిఫరెంట్ జోనర్ చిత్రమనే చెప్పాలి. బాలకృష్ణతో పాటు శ్రీలీల ఇందులో కీలక పాత్రలు పోషించారు. సో బాలకృష్ణ ఇమేజ్ కి ఏమాత్రం తగ్గకుండా అలాగే శ్రీలీలకి మంచి పేరు వచ్చేలాగా ఈ చిత్రాన్ని రూపొందించాడు. anil ravipudi కెరీర్ లో వచ్చిన ప్రతి చిత్రం ఇప్పటివరకు బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో anil ravipudi మెగాస్టార్ చిరంజీవితో రూపొందించిన మనశంకర వరప్రసాద్ గారు చిత్రం మీద కూడా భారీ అంచనాలు రేకెత్తించాయి. మొత్తానికి ఇందులో ladies super star Nayanthara heroine గా నటించింది. అయితే నయనతార కెరీర్ ప్రారంభంలో ఒకటి రెండు చిత్రాలకు మాత్రమే ప్రమోషన్స్ లో పాల్గొంది. ఆ తర్వాత నుంచి ఎంత పెద్ద స్టార్ తో నటించినప్పటికీ కూడా ప్రమోషన్స్ కి ఆమె దూరంగా ఉంటూ వచ్చింది. చాలా మంది దర్శక నిర్మాతలు చాలా సందర్భాల్లో చాలా సినిమాలకి ప్రమోషన్స్ రమ్మని చెప్పేసి ఆమెను అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏ సినిమాకి కూడా నయనతార ప్రమోషన్స్ లో భాగం కాలేదు. అంతేకాదు, అడిగినప్పటికీ కూడా చాలా సున్నితంగా తిరస్కరించి సినిమా పూర్తి చేయడం వరకే తన బాధ్యత తీసుకుంది. అయితే చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ anil ravipudi నయనతారతో ప్రమోషన్స్ కి వచ్చేలా ఒప్పించాడు. ఇది మనశంకర వరప్రసాద్ గారు ఓపెనింగ్ తర్వాత మెగాస్టార్ చిరంజీవికి anil ravipudi టీం మొత్తాన్ని పరిచయం చేస్తూ విడుదల చేసిన ఒక వీడియో సినిమా మీద మంచి క్రేజ్ తీసుకొచ్చింది. ఆ తర్వాత నయనతారను హీరోయిన్ గా పరిచయం చేస్తూ welcome on board Nayanthara అంటూ నయనతారతో చేసిన ఒక వీడియో ఏదైతే ఉందో అది కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అప్పటి నుంచే మనశంకర వరప్రసాద్ గారి సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ముఖ్యంగా అసలు ప్రమోషన్స్ అంటే నో చెప్పే నయనతారతో ప్రమోషన్స్ కి ఎలా ఒప్పించాడు అనిల్ రావిపూడి, ఈ విషయంలో చాలా గట్టివాడని చెప్పేసి కూడా అటు ఇండస్ట్రీ వర్గాలతో పాటు మెగా అభిమానులు కూడా చెప్పుకున్నారు. అంతేకాదు, వాస్తవానికి నయనతార సినిమా అయిపోయిన తర్వాత చేయాల్సిన ప్రమోషన్స్ సినిమా ముందే చేసింది. దీనికి సంబంధించి వచ్చిన వీడియో కూడా ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. మేక్ ఓవర్ అవుతూ చేసిన షాట్ తో పాటు కార్ లో చిరంజీవి పాట వింటూ వెళ్తున్న షాట్ ఒకటి, అలాగే అనిల్ రావిపూడితో ఉన్న షాట్ కూడా బాగా వైరల్ అయింది. అలాగే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారి ప్రమోషన్స్ లో నయనతార భాగమైంది. తాజాగా దీనికి సంబంధించి మేకర్స్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. స్వయంగా నయనతార అనిల్ రావిపూడి దగ్గరకు వచ్చి ఎప్పుడో సినిమా ప్రారంభంలో ఒక వీడియో చేశాము, మరి ప్రమోషన్స్ ఏంటి సంగతి, సినిమా రిలీజ్ అవుతుంది, మరి ఇప్పుడు ఏం లేదా అని చెప్పేసి ఒక క్వశ్చన్ చేస్తుంది. సో దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో నయనతార వచ్చింది, అనిల్ రావిపూడి తన టీంతో మాట్లాడుతున్నాడు. సో అడుగుతుంది, స్టార్టింగ్ లో ఎప్పుడో వీడియో చేసాము, మరి ఇప్పుడు ఏం లేదా అని చెప్పేసి. సో ఈ మాట నయనతార అడిగిన తర్వాత వెంటనే షాక్ లో ఉన్నాడు అనిల్ రావిపూడి. సో అనిల్ రావిపూడి ఆ షాక్ నుంచి కోలుకోవడానికి తనను తానే టెస్ట్ చేసుకొని ఇది కళ నిజమా అని చెప్పేసి అని, ఇది నిజమే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ప్రమోషన్స్ గురించి నేనే మిమ్మల్ని అడగాల్సింది, అలాంటిది మీరే వచ్చి మన సినిమా ప్రమోషన్స్ ఏంటని చెప్పి అడగడమే ఒక పెద్ద ప్రమోషన్, జస్ట్ మీరు సినిమా రిలీజ్ డేట్ చెప్పండి చాలు అంటూ అనిల్ రావిపూడి సమాధానం ఇస్తాడు. సో దాని తర్వాత Nayanthara so cinema release date చెప్తుంది నయనతార. మొత్తం మీద మనశంకర వరప్రసాద్ గారి సినిమా ప్రమోషన్స్ అయితే జోరందుకున్నాయి. నాలుగు రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఈ సినిమా ప్రమోషన్స్ ఇంకా మొదలవ్వలేదు, ఇంకా బజ్ ఇంకా ఏం క్రియేట్ అవ్వలేదు. ఇప్పటివరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ మాత్రమే సినిమా మీద బజ్ క్రియేట్ చేసిందని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని కొన్ని కామెంట్స్ అయితే చూసాం. ఇక మనశంకర వరప్రసాద్ గారి నుంచి ముందు నుంచి వచ్చిన మెగాస్టార్ గారి లుక్స్ కానివ్వండి, అలాగే శశిరేఖ సాంగ్, మీసాల పిల్ల సాంగ్ ఏవైతే ఉన్నాయో చార్ట్ బస్టర్ గా నిలిచాయి. రెండు వేల ఇరవై ఐదు మొత్తానికి గాను మీసాల పిల్ల ఒక టాప్ వ్యూస్ సాధించిన సాంగ్ కూడా నిలిచింది. ఇక న్యూ ఇయర్ సందర్భంగా చిరంజీవి వెంకటేష్ మీద చిత్రీకరించిన సాంగ్ అయితే ఉందో ఆ సాంగ్ కూడా రిలీజ్ అయింది. సినిమాని నెక్స్ట్ లెవెల్ గా ప్రమోషన్స్ లో తీసుకెళ్లిందని చెప్పాలి. ఈ క్రమంలో వచ్చిన నయనతార అనిల్ రావిపూడి వీడియో ప్రమోషన్స్ ఇంకా బలం చేకూర్చింది. ఇక ఇక్కడ నుంచి వరుస అప్డేట్స్ రాబోతున్నాయి, మిగతా సాంగ్స్ సంబంధించి కానివ్వండి, ఇంకా మరికొన్ని అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఐదు తెలుగు చిత్రాలు రాబోతున్నాయి. అందులో ప్రభాస్ నటించిన the Raja Saab ఒకటి, మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు, మాస్ మహారాజా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే మిడ్ రేంజ్ హీరోలుగా సక్సెస్ అందుకుంటున్న నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు, అలాగే శర్వానంద్ నటించిన నారీ నారీ నడుమ మురారి. మొత్తం మీద ఈ ఐదు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడబోతున్నాయి. మన సినిమా ఇండస్ట్రీకి సంక్రాంతి అనేది చాలా పెద్ద సీజన్. ఏ సినిమా వచ్చినా కూడా చక్కటి విజయాన్ని అందుకుంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. సో ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఐదు చిత్రాలు రాబోతున్నాయి. ఇందులో ప్రతి సినిమా మీద భారీ అంచనాలు అయితే రేకెత్తున్నాయి. మొత్తానికి ప్రమోషన్స్ లో మాత్రం మనశంకర వరప్రసాద్ గారు ఒక అడుగు ముందే ఉందని చెప్పాలి. ఎప్పుడు ఏ సినిమాకి ప్రమోషన్స్ లో భాగం కానటువంటి నయనతార మనశంకర వరప్రసాద్ గారి కోసం మాత్రం ప్రత్యేకంగా ప్రమోషన్స్ లో భాగమవుతున్నారు. సో దీనికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. మరి మనశంకర్ వరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో, ఎలాంటి రికార్డ్స్ ని క్రియేట్ చేస్తుందో చూద్దాం.